ఇప్పటికైనా ఇక నీకు పోయే కాలం దగ్గర పడ్డది, ఇప్పటికైనా నువ్వు నిరూపించుకో నాలాగా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ఏడు నెలలు మంత్రిగా ఉంటే నా గుర్తింపుగా నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చిన వరంగల్కి. నా గుర్తింపుగా ఎన్ని కష్టాలు పడ్డానో ప్రెస్ వాళ్ళకు, మీడియా వాళ్ళకు, పార్టీలకు తెలుసు. హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడానికి సావు నోట్ల తలబెట్టినట్టు విక్రమార్కుడు ఎంతైతే పట్టు విధులకుండా పట్టుబట్టిండో ఆ రకంగా అనేక రకాలుగా కేసీఆర్ గారితో బతిమిలాడి బామాడి హెల్త్ యూనివర్సిటీ తీసుకురావడం జరిగింది. నేను పిల్లల డాక్టర్గా గుర్తింపు ఉండాలని ఎంజిఎం హాస్పిటల్కి ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ని తీసుకురావడం జరిగింది. నా గుర్తింపుగా చరిత్రలో మిగిలిపోవాలని భారతదేశంలో ఎక్కలేని విధంగా పిఎస్సి నుండి మొదలు పెడితే ఉస్మానియా హాస్పిటల్ వరకు హాస్పిటల్ నిద్ర అని చెప్పేసి నిద్రావస్థలో ఉన్న వ్యవస్థ వైద్య విధానం మారాలే. హాస్పిటల్ అన్నీ కూడా బీద వాళ్ళ కోసం, దళితుల కోసమే కాబట్టి వాళ్ళకు మెరుగైన వైద్యం అందాలి. మూడు గోళీల కోసము మూడు రోజులు తిరగొద్దు అని చెప్పి వారం రోజులకు వైద్యం ఇచ్చే విధంగా, ఎవ్వరు తిరగని విధంగా రాజన్న చరిత్రలో మిగిలిపోవాలని ఏజెన్సీ ప్రాంతం ఆదివాసులు ఉండే ఆదిలాబాద్కు ఉట్నూరుకు పోయి అక్కడ పల్లె నిద్ర, హాస్పిటల్ నిద్ర, భద్రాచలంలో హాస్పిటల్ నిద్ర, మహబూబ్ మహబూబ్ నగర్లో పెంచు చెంచు పల్లెలు ఉంటాయి అక్కడ అన్నీ కూడా మొత్తము అక్కడ అమనగల్లో అక్కడ హాస్పిటల్ నిద్ర కార్యక్రమం. ఎందుకు చెబుతున్నా అంటే I have my own ideology. నేను ఒక దళితుడిగా ఈ స్థాయికి వచ్చినందుకు గర్వపడుతూ చరిత్రలో మిగిలిపోవాలని, we should be an example to other, ఇతరులకు మాదిరిగా ఉండాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమం ఎవరి కోసం చేసినవి కావు ఇవి. హాస్పిటల్ నిద్ర అనే కాన్సెప్ట్ నన్ను చూసి తర్వాత మళ్ళా నారాయణ చెప్పేసి ఆంధ్రలో మొదలు పెట్టడం జరిగింది హాస్పిటల్ నిద్ర కార్యక్రమం. ఎవరు చేస్తారండి? ఐదు సంవత్సరాల్లో యాభై ఒక్క రోజులు పల్లె నిద్ర చేశాను. ఒక్క ప్రజా ప్రభుత్వ పరంగా రైతు సంక్షేమ కార్యక్రమం రైతు బంధు వచ్చిందంటే పది రోజులు రైతుల ఇళ్లలో తిరుగుతూ ఎండలో వానలో తడుచుకుంటూ రైతు ఇళ్లలో పడుకొని రైతు సంక్షేమం ఏ రకంగా వాడుకోవాలి, సాదా బైనామును ఏ రకంగా పట్టేదారు పాస్ పుస్తకాలు చేసుకోవాలి, రైతులను చైతన్యవంతం చేసి అరవై మూడు వేలు ఉన్న వారిని డెబ్బై తొమ్మిది వేల మంది రైతులకు వచ్చే విధంగా కార్యక్రమం చేయడం జరిగింది. మన ఊరు మనబడి కార్యక్రమం వస్తే అన్ని ప్రభుత్వ పాఠశాలలు చూసుకుంటూ ఒక హాస్టల్లో పడుకోవడం జరిగింది మొత్తం అట్లా పది రోజులు. దళిత బంధు వస్తే అన్ని ఉపకులాల ఇళ్లలో కూడా పడుకొని పది రోజులు దళితుల ఇళ్లలో పడుకున్న సందర్భం. పదేళ్ళు పూర్తి చేసుకుని ఆత్మీయ సమా ఏమంటారు ఆత్మీయ ఏమి చివరికి పదేళ్ళు పూర్తి చేసుకున్నాక ఆత్మీయ సభలు ఏర్పాటు చేసుకొని మొత్తం ఇరవై ఒక్క రోజులు ప్రతి ఐదు వేల కట్టిన రైతు వేదికలలో పడుకోవడం జరిగింది. ఈ రకంగా రాత్రి రచ్చబండ కార్యక్రమాలు మనము పెద్ద గ్రామం సెలెక్ట్ చేసుకొని నవ మన నెల్లుట్లలో, కుందారంలో రాత్రి ఏడు ఎనిమిది గంటల నుండి పదకొండు పన్నెండు గంటల రాత్రి వరకు రచ్చబండ నిర్వహించి ఇప్పటి వరకు పదేళ్ళల్లో మనం ఏం చేసుకున్నాం, రాబోయే మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, మనకి ఇంకేమేమి అవసరం అని తెలుసుకోవడానికి రచ్చబండ కార్యక్రమం ఇరవై ఒక్క మేజర్ గ్రామ పంచాయతీలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నీకు ఏది కాన్సెప్ట్, ఏ దేనికి పోటీ పడతావు? నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా నీ ఆట ముగిసింది కడియం. మళ్ళీ చెప్తున్నా, కాళ్ళు కింద పెట్టి, తలకాయ కింద పెట్టి, కాళ్ళు పైన పెట్టి, నియోజకవర్గం మొత్తం గుండంతా రాసుకో, ఏం లేనట్టే ఉన్నది కానీ మొత్తం రాసుకోపోయి పుండైనా కూడా నేను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఇప్పుడు ఏదో నువ్వు అధికార కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేని భయపడ్డోళ్ళు, బిల్లులు రావాల్సిన వాళ్ళు, న్యాయంబడోళ్ళు నీ దగ్గర ఉన్నారు. ఈ మాట అంటున్నా వాళ్ళందరూ నా కోవర్టులే, నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ. ఎందుకంటే పెంచి పోషించిన నేను వాళ్ళని. ఎస్, ఏ ఒక్కరు నాకు వ్యతిరేకంగా మాట్లాడలే ఈ రోజు వరకు. చూడండి, ఒక కడియం శ్రీహరి తప్ప ఎవరు మాట్లాడరు నా మీద. ఎందుకంటే వాళ్ళకి ఒక్క పైసా కాదు కదా, పది సున్నాల తర్వాత గీత పెట్టా కూడా వాళ్ళకి నేను నష్టం చేయలే. ఏమైనా చేస్తే మేలు చేసినా, లేకపోతే ఏం చేయకపోవచ్చు, అందరికి అందదు కదా అన్నీ. కానీ నీ లెక్క పగబట్టి పదవులు ఇవ్వకుండా, పనులు ఇవ్వకుండా తొక్కి పడేసి నకిలీ ఎన్కౌంటర్లో చంపేసి, నాకు దగ్గరగా ఉన్నాడని చెప్పేసి ధర్మాపురం సర్పంచి రవయ్య ఓన్లీ జన్మభూమికి సహకరించకపోతే మొత్తం పోలీసులను పెట్టి జఫర్గడ్డ పోలీసులను తీసుకుపోయి గుట్టలకు తీసుకుపోయి సంపుతాన్ని బెదిరేసి కొడితే ఇప్పటి వరకు సరిగ్గా నడవలేడండి దుర్మార్గుడు. ఓన్లీ జన్మభూమి కార్యక్రమం ఆ గ్రామంకు అటెండ్ కాకపోతాను సర్పంచ్గా ఉండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఉదాహరణలు. అందుకనే ఆయనకు దళిత దొర అని పేరు వచ్చింది, కల్నాయక్ అని పేరు వచ్చింది. ఇది ఒక్క వరంగల్కో లేదా గణపూర్ నియోజకవర్గం కాసుమా, అవిభక్త ఆంధ్రప్రదేశ్కి ఆయన చరిత్ర తెలుసు. అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అందరి దళితులందరి ఉసురు పోసుకున్నాడు. చివరికి ఒక మాట చాలా, అదేవిధంగా ఒక మాట ఏంటంటే, ఇదంతా సరే ఎప్పుడు బై ఎలక్షన్లో వస్తాయని ఎదురు చూసి తిరుగుతున్నాడో తెలియదు, కాలుకు కాలిన పిల్లి లెక్క తిరుగుతున్నాడు. తిరగని ఏ జీవితంలో ఎన్నడూ తిరగాలి, తిరగాలి, ఇంకా తిరగాల. ఎందుకంటే గణపురం నియోజకవర్గానికి ఆయన రుణపడ్డాడు. ఎంత చేసినా కూడా తక్కువనే.
మాదిగోళ్ళది తింటివి, మాలోళ్ళది తింటివి, ఉపకులాలది తింటివి. ఇక నువ్వు మరి చేయాలి కదా సేవ. పదవి కావాలని కోరుకుంటివి, ఎమ్మెల్యే కావాలని. ఒక్కసారి సచ్చే వరకు నేను ఎమ్మెల్యే కావాలని అడిగింది ఏంటంటే కేసీఆర్ను, ఒక్కసారి నేను ఎమ్మెల్యే కావాలి. అయినావు కదా, చెయ్యి, పని చెయ్యి, ఎంత చేస్తావో చెయ్యి. It's a challenge. పదిహేను సంవత్సరాలలో నేను గంజి తాగినో, గడక తిననో, ఆత్మీయతను పంచుకున్నానో అంటానో కదా అక్కడిక్కడ పైసలు గీసలని, పైసలు ఇచ్చిన్నో పైసలు తీసుకున్నానో, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను, ఎంపీటీసీలను, వార్డు మెంబర్లను, ఉప సర్పంచ్లను, సింగిల్ విండో డైరెక్ట్ మొత్తం నైంటీ పర్సెంట్ ప్రజాప్రతినిధులను ఒక్కడిగా గెలిపించుకున్నా వీళ్ళందరి సహకారంతో. ఒక్కడిగా మూడు సార్లు ఒక్కడిగా. It's a challenge. ఇక అంటాను కదా, ఈ ఎంపీటీసీలకు ఎన్ని పైసలు ఇస్తావు, జెడ్పీటీసీలకు ఎన్ని పైసలు ఇస్తావు, సర్పంచ్కి ఎన్ని పైసలు ఇస్తావు, ఉప ముఖ్య ఉప ఉప సర్పంచ్ కావడానికి ఎన్ని పైసలు ఇస్తావు, వార్డు మెంబర్ అయితే కూడా పైసలే కదా. వార్డు మెంబర్ ఎన్ని అవుతాయి? పార్టీ ఫండ్, పార్టీ ఫండ్ కాదు, కడియం శ్రీహరి ఫండ్ వేల కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర. దయచేసి ఎవరైతే ఆయన ఎంబడి గుంజుక తినండి, ఆయన దగ్గర గుంజుక తినండి అంటాడు కదా. నేను నేను మళ్ళీ చెప్తున్నా, కలిగంజి ఏదో తాగినా, వాళ్ళు పెట్టింది తిన్నా, పైసలు ఇచ్చిందో తీసుకున్నానో దేవుని కెరక అందరినీ గెలిపించుకున్నా. ఎస్, ఇప్పుడు ఇక బై ఎలక్షన్ సిద్ధంగా జూన్ ఆఖరి వారమో జూలై మొదటి వారమో అంటా ఉన్నాడు. సో ఎలక్షన్లు వస్తున్నాయి, జాగ్రత్త. కర్రు కాల్చి వాత పెడతారు, కర్రు కాల్చి వాత పెడతారు. ఎందుకంటే అంబేద్కర్ గారి అంబేద్కర్ ఆత్మీయ భరోసా అన్నావు దళిత బంధు. ఎస్, మొన్న కేసీఆర్ గారు ఎలక్షన్ల కోసమైనా కూడా హుజూరాబాద్లో ఇరవై వేల మందికి ఇచ్చారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే గణపురంలో ఉన్న ఇరవై ఐదు వేల మందికి అంబేద్కర్ గారి ఆత్మీయ భరోసా కింద పన్నెండు లక్షల రూపాయలు ఇప్పియాలి. It's a challenge. Kalyana లక్ష్మితోటి తులం బంగారం ఇప్పియాలి గణపురంలో. స్పెసిఫిక్గా కేసీఆర్ గారు హుజూరాబాద్కు అన్ని ఇచ్చిండు. అట్లా పెన్షన్ పెంచి అక్కడ ఇచ్చిండు, వికలాంగులకు పెన్షన్ పెంచి ఇచ్చిండు. అట్లాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఇక్కడ ఇప్పి, ప్రతి ఇల్లాలకు ఇరవై ఐదు వందలు ఇక్కడ ఇప్పి, రైతు భరోసా పేరు మీద పదిహేను కాదు పన్నెండు అన్న పన్నెండు వేలన్న ఇచ్చి ఇప్పటికి మూడో విడత ఇప్పటివరకు అందలే ఇప్పి, నిరుద్యోగ భృతి నాలుగు వేలు అన్నావు ఇప్పి, ఇవన్నీ ఇప్పిస్తే నువ్వు దళితుల కోసం ఉన్నట్టు. నేను దళితుడిగా ఉన్నందుకు నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి తెలంగాణ కోసం రాజీనామా చేసిన. జనగాం జిల్లా కావాలంటే మీకు అందరు కూడా తెలుసు, జనగాం జిల్లా కావాలంటే రాజకీయ భవిష్యత్తును పణంగా పెట్టి ఐదు మండలాలు కలిపి లింగాలగన్పురము, రఘునాథ్పల్లి, ఇక్కడ యాదాద్రికి పోవాలంటే మా నెల్లుట్లో భాగ్య లాంటి మా ఉపేందర్ రెడ్డి వాళ్ళ లాంటి ధర్నాలు చేసి అనేక కార్యక్రమాలు చేస్తే ఇవాళ మనం జనగాం జిల్లా సాధించుకోవడం అంటే it is for ever in the history of Jangaon district రాసి పెట్టుకోండి. మొత్తం జనగాం ఎవరు వారు వచ్చిందంటే రాజన్న వాళ్ళు వచ్చింది అంటాడు. తెలంగాణ అధికార పార్టీ వదిలిపెట్టి ఓన్లీ రాజన్న, కృష్ణారావు వెళ్ళిపోయిండు జూపల్లి, ఇండిపెండెంట్గా ఉన్న సోమారం సత్యనారాయణ వెళ్ళిపోయిండు. ఇవాళ నేను ఒక్కనే మిగిలిపోయానండి. ఇది చరిత్ర, ఇది చరిత్ర. ఇప్పుడు ఎట్లా అంబేద్కర్ గారు కూడా బ్రతుకున్నంత కాలము దగ్గర దగ్గర వాళ్ళు ఆయన ఎక్కువ తిడతారు. ఎందుకంటే అంబేద్కర్ గారు ఏమన్నారంటే, నా వాళ్లకు ఎడ్యుకేషన్ లేదు, చదువు లేదు, అనాగరికత, మూఢనమ్మకాలు, వాళ్ళకు అవగాహన లేదు. అట్లాగే నా వాళ్ళు నా కింది వాళ్ళు ఒకవేళ కనుక అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇంకా ఏ రాజకీయ పార్టీలో కూడా గణపూర్ నన్ను విమర్శిస్తే నాకేం బాధ లేదు. ఎందుకంటే నేను ఎవరికి అన్యాయం చేయలేదు. ఓన్లీ ఎవరి మాటలో ఈయన అంటున్నారని మాత్రం క్లియర్. అక్కడ ఓన్లీ కడియం శ్రీహరి చెప్పు మాటలని మా సోషల్ మీడియా వారియర్స్ని బెదిరిస్తూ ఉన్నారండి. ఓన్లీ అరే రేవంత్ రెడ్డిని తిడుతూ ఉంటే ముసలోళ్ళు ఇష్టం ఉన్నట్టు భాష ఇంట తెలుస్తుంది. వేల మంది కాదు లక్షల మంది ఫార్వర్డ్ చేస్తున్నారండి. అట్లాగే కేటీఆర్ గారి మీద కేసీఆర్ మీద పెడితే వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. ఒరే ఫార్వర్డ్ చేస్తే మా శ్రీహరిని, ఫార్వర్డ్ చేస్తే మా భాగ్యమ్మను, ఒరే అవుపడంగానే కథను తీసుకుపోయి కూర్చుండబెట్టే కార్యక్రమం అంటే ఎక్కడికి దిగజారుతున్నావు, ఏంటి నీ రాజకీయం? కనీసం వీళ్ళందరూ ఎవరు దళితులే. అక్కడ మా కురుచపల్లి రమేష్ అని చెప్పేసి థర్డ్ డిగ్రీ అండి, ఓన్లీ ఫార్వర్డ్ చేసినందుకే, కామెంట్ చేసినందుకు జానకిపురానికి సంబంధించిన Kuruchapalli Ramesh is a ward member. ఆయనను తీసుకుపోయి ఊర్ల బుక్కల పడుకోబెట్టి పోలీసుల కాళ్ళ మీద నిలబడి ఓ కొడతాడండి. ఇంత దౌర్జన్యం అయ్యి ఇది అప్పుడు కడియం శ్రీహరి రోజులు మళ్ళీ గుర్తు చేసుకునే కాదు రాసి పెట్టుకుంటున్నాం. నేను ఏ బుక్ అన్నాను కానీ రాజన్న మనసులో దాచిపెట్టుకున్నాడు. అప్పటి రాజన్న కాడు రాబోయే రోజులల్లో. ఎందుకంటే నేను నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా, కడియం శ్రీహరి కూడా అప్పుడు అడపా దడప అడపా దడప ఆయన నాలుగు సార్లు అయిండు. ఆయన నాలుగు సార్లు గెలిచిన మెజార్టీ నా ఒక్కదానికంటే తక్కువ, యాభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు నాది హైయెస్ట్ మెజారిటీ. నీకు నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు ఒకసారి, నాలుగు వేల నూట పన్నెండు నూట పన్నెండు ఒకసారి, మొన్న ఏడు వేలు ఒకసారి, మొత్తం కలిపితే పదిహేను వేలు. అంతకుముందు నేను లేను, ఆరోగ్యం మీద గెలిచినాయి నలభై రెండు అనుకున్నా కూడా ఆయన ఎక్కడో యాభై ఐదు యాభై ఆరు దగ్గర ఉంటాడు. నాకు యాభై ఎనిమిది ఏడు అంటే అన్నింటిని మించి ఒక్కసారే గెలిచిన, మళ్ళీ ముప్పై మూడు వేలతో గెలిచిన, మళ్ళీ ముప్పై ఏడు వేలతో గెలిచిన, ముందు పదకొండున్నర వేలతో గెలిచిన. అంటే ఆయనకు నాకు ఎక్కడ పోలికే ఉండదు. నేను ప్రజానాయకుని, ఆయన ఎత్తులు జిత్తలు కుట్రలు కుతంత్రాలు చేసే పక్కా రాజకీయ నాయకుడు, అవకాశవాది. కాబట్టి దయచేసి నువ్వు ఎందుకు పార్టీ మారినావు అని నేను అడగను. నువ్వు అభివృద్ధి కోసం పోయినా నువ్వు ఎంత అభివృద్ధి తీసుకొస్తావు నిరూపించుకో. ప్రజలిచ్చే తీర్పుకు నువ్వు నేను సిద్ధంగా ఉన్నాం. అది ఇప్పుడా ఎప్పుడు వచ్చినా పర్వాలేదు, రేపు లోకల్ బాడీ ఎన్నికలైనా కూడా చూసుకుందాం. కాబట్టి మన మన వాళ్ళందరం కూడా ధైర్యంతో ఆయన ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కూడా భయపడే ప్రసక్తే లేదు. వాళ్ళందరికీ బాధ్యుడుగా నేను అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. పెట్టు, నేను ఇన్ని అంటున్నా కదా, నా మీద ఒక కేసు పెట్టు. నేను నిండా మునిగున్నా, ఇక సల్లేదు నాకు. నేను నిండా మునిగున్నా. ఈయన చేసిన కుట్రలు కుతంత్రాలు ఎత్తులు జిత్తులు అవనిందలు ఆపరణ అన్నిట్లో కూడా రాటు తేలిపోయాను. ఇక ఏం పీకుతాడు, ఏం పీకలేడు, ఏం పీకలేడు. రాసి పెట్టుకోండి. దేకింగే అంటే దేకింగే, రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదు. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై రాజా.